హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ హోమ్ కిచెన్లోకి chicken fry ప్రిపరేషన్ చూద్దాం. ఇవాళ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఆ కేజీ చికెన్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం నీరు పోసుకొని 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని వంపేయాలండి మంచిగా. ఇలా వంపేసుకొని శుభ్రంగా కడుక్కోవటం వల్ల మనకి చికెన్ స్మెల్ రాకుండా ఉంటుందండి. తర్వాత కావాల్సిన సైజులో చికెన్ పీసెస్ని కట్ చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొద్ది గరం మసాలా కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా నూనె కూడా వేసుకొని శుభ్రంగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసిన చికెన్కి టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవచ్చు అండి పక్కన, లేదంటే అప్పుడే వండేయచ్చు. ఇలా చికెన్కి కావాల్సిన అల్లం వెల్లుల్లి, మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా తీసుకొని రెడీగా ఉంచుకోవాలండి. తర్వాత గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ అయినాక ఒక 5-6 స్పూన్లు నూనె పోసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ నూనెలో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసుకోవాలండి. కొద్ది కలర్ చేంజ్ అయినాక మనం ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కలర్ రావాలండి, అప్పుడే chicken fry కూడా బాగుంటుందండి. ఇలా కలర్ చేంజ్ అయినాక కొద్దిగా ఉప్పు కారం మళ్ళీ వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. తర్వాత మ్యాగ్నేట్ చేసిన చికెన్ ముక్కలను మొత్తం ప్యాన్లోకి వేసుకోవాలండి. తర్వాత ఈ చికెన్ని ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో ఒక 20 నిమిషాలు ఉడకనీయాలండి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుతూ చికెన్లో వాటర్ అసలు పోయొద్దండి. ఈ చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ మంచిగా ఉడికిద్దండి. ఆ వాటర్ అంతా నీరయ్యి ఆవిరైపోయేదాకా మనం చికెన్ని స్టవ్ మీదే ఉంచుకోవాలండి. ఇలా ఈ లోపల మనం కొత్తిమీరను కూడా రెడీ చేసుకుందాం. ఇలా కొద్దిగా మంచిగా దగ్గర పడినాక ఒక టమాటోని కూడా స్లైసులుగా చేసుకొని వేసుకోవాలి.
తర్వాత ఒక 10 నిమిషాలు ఇలాగే ఉంచి మళ్ళీ మిక్స్ చేసుకొని చూసారుగా దగ్గర పడింది కూర. తర్వాత మనం కొత్తిమీరను కూడా చల్లుకోవాలండి. కొద్దిగా గరం మసాలా కూడా లాస్ట్లో వేసుకోవాలండి. మనం ఉప్పు చూసుకొని తగినంత వేసుకోవాలి. ఇలా కర్రీ మొత్తం దగ్గర పడేలాగా ఫ్రై లాగా వచ్చే విధంగా చూసుకొని కూరని మనం మిక్స్ చేసుకొని దింపేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ముక్క ఉడికిందో లేదో కూడా మనం చూసుకోవాలి. ఇలా మంచిగా ముక్క ఉడకాలండి. చికెను రెండు ముక్కలుగా అయిపోవాలి మనం చూస్తే. ఇలా చేసుకున్న chicken fry మనం అన్నంలోకి మంచిగా కలిసిద్దండి. మరీ గట్టిగా ఉండకుండా మరీ పులుసులా ఉండకుండా చికెన్ చాలా సూపర్గా ఉంటుందండి. చూసారుగా chicken fry.